హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం 27వ భాగం. విజయ కళ్ళు తెరిచింది. రవీంద్ర ఆతృతగా చూస్తున్నాడు. విజయ్కి తన ఎక్కడుందో అర్థం కాలేదు. అందులో రవి అంత దగ్గరగా, అంతా అయోమయంగా అనిపించసాగింది. నెమ్మదిగా మళ్ళీ కళ్ళు మూసుకుంది. విజయ, విజయ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ మృదువుగా పిలిచాడు రవీంద్ర. విజయ కళ్ళు తెరిచింది. ఇది కల కాదు, నిజమే. అతను తన దగ్గరగా కూర్చున్నాడు. ఏమైంది తనకి? విజయ కళ్ళు తిప్పి అతని కేసి చూసింది. అతని కళ్ళల్లో అభిమానం, ఆతృత. విజయ ఎలా ఉంది? తనకేమైంది? లేవబోయింది. ఆ లేవకు, కొంచెంసేపు విశ్రాంతి తీసుకో, కాఫీ తెప్పిస్తాను అని విజయ్ ఏదో చెప్పబోతున్నా వినిపించుకోకుండా బాయ్ని పిలిచి కాఫీ తెమ్మని చెప్పాడు. చెయ్యి కదపబోయింది. బాగా నొప్పిగా ఉంది. చెయ్యి నుదురు మీదికి వెళ్ళింది. అక్కడ కట్టు చిన్నగా తగిలిందంతే. ఎలా పడ్డావు? అంతమంది ఉన్నారేమిటా అని నేను నా ఫ్రెండ్ శర్మ దిగి వచ్చాం. వచ్చి చూస్తే నువ్వు స్పృహలో లేవు అతను చెప్తున్నాడు. విజయ్కి ఒక్కొక్కటే గుర్తుకొస్తుంది. దుర్గారాణి రావటం, తను ఆవిడ మాటా మాట అనుకోవడం. విజయ దిగ్గున లేచి కూర్చుంది. కళ్ళు గిర్రున తిరిగాయి. రవి వారించాడు. కొంచెంసేపు పడుకో విజయ. అక్కర్లేదు, నాకు తేలిగ్గానే ఉంది మంచం దిగుతూ అంది. కాఫీ తాగుదూగాని కూర్చో. హఠాత్తుగా విజయలో వచ్చిన మార్పుకి తెల్లబోతూ అన్నాడు. నన్ను వెళ్ళనీయండి పక్కకు చూస్తూ అంది. ఎక్కడికి? ముందు కూర్చో. మంచం మీద కూర్చోబెట్టబోయాడు. విజయ కూర్చోలేదు. నాకు నీరసం లేదు, కంగారులో అలా పడ్డానేమో, నన్ను వెళ్ళనీయండి. వెళ్ళనివ్వక ఇక్కడ నిన్నెవరూ పట్టుకోరు, కాసేపు ఓపిక పట్టు. బాయ్ కాఫీ తీసుకొచ్చాడు. అక్కడ పెట్టి వెళ్ళు అన్నాడు. బాయ్ కాఫీ స్టూల్ మీద పెట్టి వెళ్ళిపోయాడు. విజయ కాఫీ తీసుకో అందివ్వబోయాడు. వద్దు. ఏం? ఎందుకని? అతని కంఠంలో కోపం తొంగి చూసింది. ఇప్పుడు నాకేం వద్దు, ఇంటికి వెళ్ళాలి. వెళదువు గాని నేను వచ్చి దిగబెడతాను శాంతంగా అన్నాడు. వద్దు, అక్కర్లేదు మొహం పక్కకి తిప్పేసుకుంది. ఏం? అతని కనుబొమలు ముడిపడ్డాయి. పరాయి వాళ్ళ సహాయం పొందే అలవాటు లేదు. విజయ అవును, తన మీద కోపంతోనూ ఇష్టం పోయో పెళ్లికి ఒప్పుకున్నాడన్న పేరు అతనికి ఎందుకు దక్కాలి? తనకి అతనంటే ఇష్టం లేదని తెలియపరచాలి. అవును, మీ సహాయం నాకు అక్కర్లేదు. విజయ అతని కేసి చూస్తే చెప్పాలనుకున్నది సరిగ్గా చెప్పలేనని అనిపించింది. కిటికీలోంచి బయటికి చూడసాగింది. ఆవరణలో దూరంగా భూతాల్లాంటి పెద్ద పెద్ద చెట్లు భయం కొలిపేలా ఉన్న కరెంటు దీపాల కాంతిలో అవి గంభీరంగా వేటికి దలవక చెక్కు చెదరని స్థిర గంభీర మూర్తుల్లా కనిపిస్తున్నాయి. విజయ నెమ్మదిగానే అంటున్నా తన అభిప్రాయాన్ని స్పష్టపరుస్తున్నట్టుగా అంది.
నేను బీదరికంలో పుట్టాను, బీదరికంలోనే పెరిగాను. ఇక ఈ బీదరికాన్ని భరించలేను. నాకు డబ్బు కావాలి, డబ్బు అందించే సుఖాలు కావాలి. క్షణం ఆగి, అది వరకు మాటేమో గాని డబ్బు లేంది బ్రతకటం ఎంత కష్టమో అర్థమవుతుంది. సరస్వతి అక్కలా నేను సర్దుకోలేను. నాది సర్దుకునే తత్వం కాదు. మంచి మనిషి నీడలో మల్లెపువ్వు లాంటి మనసు అందించే ప్రేమని, హాయిని నిర్మలమైన మనసులో అందుకునే నేర్పు, సహనం ఒక్క సరస్వతి అక్కయ్యకే ఉంది. మిమ్మల్ని చేసుకుంటే నేను అలాగే బీదగా బ్రతకాలి. ఆ సాహసం నాకు లేదు. ఎంతసేపటికి రవి నుండి ఎటువంటి శబ్దం లేకపోయేసరికి విజయ తలతిప్పి చూసింది. అక్కడ రవి లేడు. ఎప్పుడు వెళ్ళిపోయాడో ఏమో. కిటికీ ఊచ గట్టిగా పట్టుకుని కిటికీ రెక్కకి ఆనుకుని కళ్ళు మూసుకుంది విజయ. ఇంత క్రితం కాఫీ తీసుకొచ్చిన కుర్రాడు వచ్చి సార్ రమ్మంటున్నారు అనేసి వెళ్ళిపోయాడు. విజయ కళ్ళు తెరిచింది. ఎక్కడికి? అర్థం కాలేదు, కదలలేదు. 5 నిమిషాలు గడిచిపోయాయి. ఇందాకటి కుర్రాడు మళ్ళీ వచ్చి సార్ రమ్మంటున్నారండి అన్నాడు. విజయ కదిలే వరకు అక్కడే ఉన్నాడు. ఆ కుర్రాడు విజయకి దారి చూపుతున్నట్లుగా నిదానంగా నడుస్తున్నాడు. గ్రే కలర్ కారు దగ్గర రవి నిలబడి ఉన్నాడు. ఇది వీళ్ల కారు కాదే అనుకుంది విజయ. రవీంద్ర వెనక డోర్ తెరిచి పట్టుకున్నాడు. ముందు సీట్లో తను కూర్చోకూడదు కాబోలు. విజయ వెనక సీట్లో కూర్చుంది. రవి విజయని ఇంకేమీ అడగలేదు. చాలా నిదానంగా కారు డ్రైవ్ చేయసాగాడు. 5 నిమిషాల్లో విజయ వాళ్ళుండే సందులోకి తిరిగింది కారు. ఇక్కడ ఆపండి అంది విజయ. కారు ఆగింది. రవీంద్ర కారు దిగి వెనక డోర్ తెరిచాడు. విజయ మెల్లగా దిగింది. రవి ప్యాంటు జేబులోంచి పొట్లం తీసి ఇస్తూ మందు వాడే విధానం చెప్పాడు. విజయ మౌనంగా అందుకుంది. రవి కారులో కూర్చోబోతూ ఇంటి వరకు రానా అన్నాడు. విజయ తల ఎత్తి అతని కేసి చూసింది. అతను విజయని చూడట్లేదు. విజయ మోచేతికున్న కట్టు మీద అతని చూపులు నిలిచి ఉన్నాయి. అంది దుఃఖాన్ని దిగమింగుకుంటూ. అతను కారులో కూర్చుని డోర్ మూసుకున్నాడు. విజయ వడివడిగా ముందుకు అడుగులు వేయసాగింది. ఆ వీధి దీపాలు ఓ రోజు వెలిగితే 10 రోజులు వెలగవు. ఆ 10 రోజుల్లో ఈ రోజు ఓ రోజులా ఉంది. విజయ మనసు మండిపోతుంది. తాను అన్నదని కోపం తెచ్చుకోవడమేనా? అలా ఎందుకందో ఏమిటో తెలుసుకోనక్కర్లేదా? ఆ అధికారం అతనికి లేదా? అది వరకు ఎంత అధికారం ప్రవర్తించలేదు. అవును, ఇప్పుడు మనసు మారిపోయిందయ్యే. తనెంత పిచ్చిది! ఈ బీదదాని మీద, నిర్భాగ్యురాలి మీద ఎందుకుంటుంది అభిమానం? వెనుక కారు స్టార్ట్ అయిన శబ్దం కాలేదు. తల తిప్పి చూద్దామా అనుకుని మళ్ళీ విరమించుకుంది. విజయ తలుపు తట్టింది. తలుపులు తెరుచుకున్నాయి. కారు స్టార్ట్ అయిన శబ్దం వినిపించింది. ఆ కారు తన గుండెల మీద నుంచి పోయినా ఇంత బాధ కలగదేమో. అయ్యో, అదేమిటే, ఆ కట్టేమిటమ్మా? సుందరమ్మ దాదాపు ఏడుస్తూ అడిగింది. చిన్న దెబ్బ, ఏం కంగారు లేదు అంది. చిన్న దెబ్బ ఏమిటి ఇలా తగిలింది? ఆతృతగా అడిగింది.
రోడ్డు దాటుతుంటే అటు ఇటు కార్లు రావటంతో కంగారు పడ్డాను. ఆ కంగారులో చీర కాళ్ళకి అడ్డం పడి బోర్లా పడ్డాను. వాళ్లే తీసుకెళ్ళి ఆగిపోయింది. లేచిన వేళ ఎంత మంచిది. కూతురికి పక్కబరిచి పడుకో, వేడివేడి కాఫీ తాగుదువుగాని అంది లోపలికి వెళ్ళబోతూ. లేచిన వేళ మంచిది కాదమ్మా, చాలా దురదృష్టం మనసులోనే గొణుక్కుంది విజయ. విజయ పక్క మీద పడుకుంటూ అంది. వద్దమ్మా, ఇప్పుడేం తాగలేను, కాసేపు కళ్ళు మూసుకుని పడుకుంటాను. అయ్యో, ఎంత పని జరిగిందేమ్మా అని బాధపడుతూ విజయ పక్కలో కూర్చుంది సుందరమ్మ. విజయ గోడవైపు తిరిగి పడుకుంది. హరీంద్ర పెళ్లి విషయం విని రవి ఆశ్చర్యపోయాడు. రిజిస్టర్ మ్యారేజ్ అంటే మీ అమ్మగారు ఒప్పుకున్నారా అని అడిగాడు. ఓ పట్టాన ఒప్పుకోలేదు. పరిస్థితి అంతా చెప్పేసరికి బలవంతంగా ఒప్పుకుంది. నువ్వు రాకపోతే మాత్రం ఎంత సంతకాల పెళ్ళైనా సరే జరగడానికి వీల్లేదంది. తను మాత్రం రాదట. మనం ముగ్గురం అక్కడికి వెళ్ళేసరికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతానంది. అదేం, ఆవిడ రాకపోవడానికి కారణం ఏమిటి? ఆశ్చర్యంగా అడిగాడు రవి. ఒక్క కొడుకు రాకపోవడం ఏంటి? ఒకవేళ తన మాట వినకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటున్నందుకేమో అనుకున్నాడు. పెళ్లి కూతురు ఎవరో హరీంద్ర చెప్పలేదు. అది సస్పెన్స్ అన్నాడు. ఇది పెళ్లి కూతురు కోరిక అన్నాడు. రవి ఏం రెట్టించలేదు. నీ పెళ్లికి రాకపోవడం ఏమిటి? తప్పకుండా వస్తాను అన్నాడు. పెళ్లికే కాదు, మాతో పాటు వచ్చి అమ్మకి కనపడాలి. నువ్వు రాకపోతే అమ్మ మమ్మల్ని లోపలికి అడుగు పెట్టనీయదు. రవి చేత మాట పుచ్చుకుని వెళ్ళిపోయాడు హరీంద్ర. 4-5 రోజుల నుండి దుర్గారాణి రవీంద్రతో మాటల్లో మాట కలుపుతుంది. భోజనాల దగ్గర, కాఫీ ఫలహారాల టైంలోనూ ఏదో ఒక సందర్భంలో మాటలు కలుపుతుంది. రవికి ఇది మొదట ఆశ్చర్యమనిపించినా తర్వాత ఏమంత పట్టించుకోలేదు. రవీంద్ర బయటికి వెళ్ళబోతూ తల్లి గదిలోకి వచ్చాడు. ఆవిడ కళ్ళు మూసుకుని పడుకుంది. అమ్మా, పడుకున్నావా? నెమ్మదిగా పిలిచాడు. ఆవిడ కళ్ళు తెరుస్తూ, రా కూర్చో బాబు, నిద్రపోవటం లేదు, ఊరికే కళ్ళు మూసుకున్నాను అంటూ లేచి కూర్చుంది. అతను తల్లి మంచం మీద కూర్చోబోతూ ఎదురుగా టీపాయ్ మీద ఉన్న శుభలేఖను చూసి ఎవరిది అంటూ చేయి దాచి అందుకున్నాడు. దాని మీద తల్లి పేరు, ఇంటి నెంబరు చూసి మరీ ఆశ్చర్యపోయాడు. శుభలేఖ తిప్పి చూశాడు. అతని కనుబొమలు ముడిపడ్డాయి. వధువు చిరంజీవి సౌభాగ్యవతి విజయ. కొడుకును చూస్తూ విజయ పెళ్ళట మహాలక్ష్మమ్మ గారు అంది. శుభలేఖ మించి అతని దృష్టి తల్లి మీదకి మళ్ళింది. అవును బాబు, విజయ పెళ్ళట. ఈరోజు ఇది వచ్చింది. 4 రోజుల క్రితం పెద్దవదినకి బజార్లో కనిపించి శుభలేఖ ఇస్తూ సుందరమ్మ చెప్పిందట. బొంబాయిలో ఏదో మంచి వ్యాపారమే చేస్తున్నట్ట. 40-45 మధ్య ఉంటుందట అతని వయసు.
ఈరోజు ఇది పోస్టులో వచ్చింది. పోనీలే, కట్నం ఇచ్చి సుందరమ్మ మాత్రం పెళ్లి చేయగలదా? తిరిగి చూసుకోనక్కర్లేదు. ఆవిడ ఇంకా ఏవేవో చెప్తుంది. రవీంద్ర చేతివేళ్లు ఆ శుభలేఖని గట్టిగా బిగుసుకున్నాయి. దవడలు బిగుసుకున్నాయి. గుండెల్లో పెద్ద మంట. శుభలేఖ చేతిలో అలా ఉండగానే బయటికి వెళ్ళిపోయాడు. స్కూటర్ బయటికి దూసుకుపోయింది. వదినగారు 4-5 రోజుల నుంచి కురిపిస్తున్న అభిమానానికి అంతరార్థం అతనికి ఇప్పుడు అర్థమైంది. నేను బీదరికంలో పుట్టాను, బీదరికంలో పెరిగాను. ఇక ఈ బీదరికాన్ని భరించలేను. నాకు డబ్బు కావాలి, అది అందించే సుఖాలు కావాలి. విజయ మాటలు చెవుల్లో పదే పదే గింగిర్లెత్తుతున్నాయి. అతని మనసు భగ్గున మండిపోతుంది. ఒళ్ళంతా సలసలా కాగుతున్నట్టుగా ఉంది. కళ్ళు అగ్నిగోళాల్లా అయ్యాయి. అవ్యక్తమైన బాధతో అతని దవడ ఎముక కరకరమని కదిలింది. విజయ గర్వంతో, అనుకున్నది సాధించాననే గర్వంతో, అహంకారంతో విజయ రూపాయి నోట్ల అద్దకమున్న చీర కట్టుకుని రూపాయి నోట్ల పట్టలేని ఆనందంతో ఎగరవేస్తుంది. రూపాయి నోట్లు గుట్టగా పేర్చి విజయ గొంతు వరకు వచ్చాయి. ఆవేదనతో మనసు రగిలిపోతుంది. ఆవేశంతో స్పీడుగా స్కూటర్ని నడుపుతున్న రవీంద్రకి పట్టలేని ఆనందంతో రూపాయి నోట్లు ఎగరవేస్తున్న విజయ తప్ప ప్రపంచంలో మరేమీ కనిపించలేదు. అలా దూసుకుపోతున్న రవీంద్రకి పెద్ద భూతం లాంటి లారీ అదే పనిగా హారన్ కొట్టడం అతని చెవులకి వినపడలేదు. కొంచెం రొదగా అనిపించింది. అది ఏమిటో గ్రహించుకునే లోపలే తనకేం జరిగిందో కూడా తెలుసుకోలేని స్థితిలోకి పడిపోయాడు. అందరి మనసులు ఆందోళనతో నిండిపోయాయి. మహాలక్ష్మి గారికి ఎంత తెలియకుండా ఉంచాలనుకున్నా ఎలా తెలిసిందో ఆవిడకి తెలిసిపోయింది. నా కొడుకుని నాకు చూపించండి అంటూ ఏడవటం మొదలుపెట్టింది. ఆఖరికి రావుగారికి కూడా ఆవిడ భయపడలేదు. ఇప్పుడు ఎవరినీ రానియరు, సాయంత్రం తీసుకెళ్తాం అని చెప్పారు. ఇక ఆవిడ ఊరుకుంది. ఆ పూట ఎంత బ్రతిమాలినా ఆవిడ భోజనం చేయలేదు. సాయంత్రం ఎప్పుడవుతుందా, రవిని ఎప్పుడు చూస్తానా అని క్షణాలు లెక్కపెట్టసాగింది. సాయంత్రం రావుగారు, రఘు, జానకి మహాలక్ష్మి గారిని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరారు. వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళేసరికి ప్రకాశం, సరస్వతి రవిని చూసి అప్పుడే బయటికి వస్తున్నారు. కొడుకుని ఎప్పుడు చూస్తానా అని ఆతృతతో ఉన్న మహాలక్ష్మి గారు ప్రకాశం వాళ్ళని గమనించలేదు. వాళ్ళని చూడగానే రావు గారు మీట నొక్కినట్టుగా ఆగిపోయారు. ప్రకాశం మాత్రం వీళ్ళని చూడగానే సరస్వతితో రహస్యంగా అన్నాడు, అమ్మా నాన్నగారు అని. అమ్మా అంటూ గబగబా తల్లి దగ్గరకు వచ్చాడు. సరస్వతి కూడా గబగబా వచ్చింది. అందరి మాట ఎలా ఉన్నా అత్తగారిని చూడాలని చాలా కోరికగా ఉంది. ప్రకాశం గొంతు వినగానే మహాలక్ష్మి గారు టక్కున ఆగిపోయింది. ఆవిడని చెరో చెయ్యి పట్టుకుని నడిపిస్తున్న రఘు, జానకి కూడా ఆగిపోయారు. అమ్మ అంటూ తల్లి రెండు చేతులు పట్టుకున్నాడు ప్రకాశం. అతని కంఠం అదోలా అయిపోయింది. బాబు నువ్వా?
ఆవిడ ఆనందం పట్టలేకపోయింది. వెంటనే దుఃఖం కూడా ముంచుకొచ్చింది. ఎందుకమ్మా? తల్లిని ఆ పరిస్థితిలో చూసేసరికి ఎంత నిగ్రహించుకుందామన్నా అతనికి కన్నీరు ఆగలేదు. అమ్మా, మీ కోడలు, సరస్వతిని చూపుతూ అన్నాడు. అత్తయ్య అంటూ ఆవిడ రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకుంది. తర్వాత అత్తగారి కాళ్లకు నమస్కరించింది. రావుగారు ఉడికిపోతున్నారు. ఆయన ఉగ్రరూపం చూసి ప్రకాశం తండ్రి దగ్గరకు రఘు, వచ్చేది ఉందా లేదా గర్జించారు రావుగారు. అమ్మ, వెళ్ళిరండి అన్నాడు ప్రకాశం. ఇన్నాళ్లకి తల్లిని చూశాడు, భార్యని చూపించాడు, అదే చాలు అనుకున్నాడు. మహాలక్ష్మమ్మ గారు భర్త గర్జనలకి భయపడలేదు. చప్పున తన మెడలో ఉన్న రెండు పేటల గొలుసుని తీసి సరస్వతి మెడలో వేసింది. కోడలి చెంపలు నిమిరి ముద్దు పెట్టుకుంది. ఆవిడ అభిమానానికి సరస్వతి ఉక్కిరిబిక్కిరయ్యింది. విజయ మీ ఇంటికి వస్తుందా అమ్మా అని అడిగింది. వస్తుందండి అంది. మహాలక్ష్మ గారు తన వేలికున్న ఒంటి ముత్యం ఉంగరం తీసి ఇస్తూ, ఇదిగో ఇది నేను ఇచ్చానని చెప్పు, నాతో చెప్పకుండానే వెళ్ళిపోయింది, నా మనసు చాలా కష్టపడిందని చెప్పు. రఘు, రావుగారి మరో గర్జన కోడలి మెడలో వేయటం ఆయన చూశారు. వాణ్ణి చూడగానే ఏడుపులు పెడబొబ్బలు పెట్టక్కర్లేదు, వాడి దగ్గర ఆందోళన పడకూడదని డాక్టర్లు చెప్పారు, నెమ్మదిగానే అన్నా కస్సుమన్నట్టుగా అన్నారు రావుగారు. రవిని చూసేసరికి ఆవిడ కడుపు తరుక్కుపోయింది. మహాలక్ష్మ గారికి పెదవి కదిపితే దుఃఖం వచ్చేలా ఉంది. మౌనంగానే కొడుకు ఒంటి మీద చెయ్యి వేసింది. తల్లి ఎంత ప్రయత్నం మీద దుఃఖం ఆపుకుంటుందో రవి గ్రహించాడు. ఇంత శ్రమపడి నువ్వు రాకపోతేనేమమ్మా, 2 రోజుల్లో నేను వచ్చేస్తాగా అన్నాడు. ఆవిడ మౌనంగా కళ్ళు తుడుచుకుంది. రావుగారు ముటముటలాడుతూ కూర్చున్నారు. ఆయన అలా ఎందుకున్నారో తెలియక రవి తికమకపడ్డాడు. ఉదయం వచ్చినప్పుడు బాగానే మాట్లాడారు. మహాలక్ష్మ గారికి కాసేపు కొడుకుతో మాట్లాడాక కాస్త బెంగ భయం తీరాయి. ఇక నడవండి అంటూ రావుగారు లేవదీశారు. మహాలక్ష్మ గారు, రఘు, జానకి ఆ గది దాటి వెళ్ళాక రావుగారు ఏదో అడగాలని రవి మంచం కేసి 2 అడుగులు వేశారు. మళ్ళీ అంతలోనే ఇది సమయం కాదు అనిపించి మళ్ళీ వెనుతిరిగారు. అదేమిటో రవికి అర్థం కాలేదు. ఇంటికి వచ్చాక భార్యని ఎన్ననాలో అన్నీ అన్నారు రావుగారు. కానీ ఆవిడేం బాధపడలేదు. ఇన్నాళ్లకి కొడుకును చూశాననే ఆనందం ఆవిడని దేనికి బాధపడకుండా చేశాయి. మౌనంగా ఉండిపోయింది. ఆవిడలా మౌనంగా ఉండడం చూసి ఆయన మరీ రెచ్చిపోయారు. ఏమిటి నీ ఉద్దేశం? దేనికి మాట్లాడవేం? గద్దించారు. ఏం మాట్లాడమంటారు? కన్నబిడ్డ ఇన్ని సంవత్సరాలకి కంటపడితే మొహం తిప్పుకుని వెళ్ళగలనా? మీరే చెప్పండి. అలా పలకరించటం తప్పే అయితే క్షమించండి అంది శాంతంగా. ఆవిడ మాటకి మాట ఏమీ అనకపోవటంతో సణుగుతూ అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయారు రావుగారు. సరస్వతి చెప్పిన మాట విని విజయ చలనం లేని దానిలా నిలబడిపోయింది. సుందరమ్మ పైకే లబలబలాడింది.
ఇప్పుడు తేలిగ్గానే ఉంది అన్నా వాళ్ళిద్దరి మనసులు కుదుటపడలేదు. మీరు వెళ్ళేటప్పుడు చెప్పలేకపోయావా అమ్మాయి అంది సుందరమ్మ. వాళ్ళ ఫ్రెండ్ కొడుకు పుట్టినరోజు పార్టీకని వెళుతుంటే రవి ఫ్రెండ్ కనపడి చెప్పాడు. అటు నుంచి అలాగే వెళ్ళిపోయాం అని మహాలక్ష్మమ్మ గారు ఇచ్చిన ఒంటి ముత్యం ఉంగరం ఇచ్చింది సరస్వతి. తల్లి కూతురు కూడా ఆశ్చర్యపోయారు. విజయ తీసుకోలేదు. ఆవిడకి నేను చేసిందేముంది, అది నేను తీసుకోలేను, నువ్వు ఉంచుకో అక్క అంది. బాగుంది, ఆవిడ అంత అభిమానంగా ఇస్తే మధ్య నేను ఉంచుకోనా? నువ్వు చెప్పకుండా వచ్చేసావని ఎంత బాధపడ్డారో తెలుసా? ఇంకా ఏదో చెప్పాలనుకున్నారు, వీలు పడలేదు. విజయ, ఒక్క మాట మాత్రం మర్చిపోకు. పెద్దవాళ్ళు అభిమానంతో ఇచ్చింది మనం తిరస్కరించకూడదు. మన మీద అభిమానంతో వారు ఎంత చిన్న వస్తువు ఇచ్చినా సరే అది మనం నిర్మలమైన మనసుతో స్వీకరించాలి. అది మనకు దేవతలిచ్చిన వరంలా పనిచేస్తుంది. ఆవిడ అంత అభిమానంగా ఇచ్చారంటే అది నీకు ముందు ముందు ఏదో మేలు జరగనున్నదన్నమాటే అంటూ అత్తగారిచ్చిన ఉంగరాన్ని నడుమ వేలికి తొడిగింది. విజయ వద్దనలేదు. అది పూసినట్లు సరిగ్గా సరిపోయింది. అతను తన కేసు చూడకపోతే తను భరించగలదా? తన కేసు చూసి మొహం తిప్పేసుకుంటే తను ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడగలదా? లక్ష అనుమానాలతో కోటి శంకలతో తల్లి వెనకాలే హాస్పిటల్లో అడుగుపెట్టింది విజయ. భయపడుతూ భయపడుతూ కళ్ళెత్తి రవీంద్ర కేసి చూసింది విజయ. సరిగ్గా రవీంద్ర కూడా అప్పుడే విజయ కేసి చూశాడు. అతని చూపులు నిశ్చలంగా ఉన్నాయి. ఆ చూపుల్లో ఏ భావాన్ని కనిపెట్టలేని విజయ అతని కళ్ళల్లో తనంటే లెక్కలేదని, లక్ష్యం లేదని గ్రహించుకోగలిగింది. ఆ భావం మనసులో మెదలగానే విజయ మనసు గిలగిల్లాడింది. దుర్గారాణి మాటలు చెవుల్లో గెంగురుమన్నాయి. సుందరమ్మ అతన్ని ఆప్యాయంగా పలకరిస్తోంది. సరస్వతి ఓ కంట ఇద్దరినీ కనిపెడుతూనే ఉంది. సుందరమ్మతో సరస్వతితో మామూలుగా మాట్లాడసాగాడు రవి. విజయ కొత్తదానిలా పరాయిదానిలా వాళ్ళకి కాస్త ఎడంలో నిలబడింది. సరస్వతి కూర్చోమని 2-3 సార్లు చెప్పింది. విజయ మాట్లాడలేదు. మధ్యలో ఈసారి రవికేసి చూసింది విజయ. రవి సుందరమ్మతో ఏదో అంటున్నాడు. ఇక్కడ వాళ్ళిద్దరూ కాక మరో వ్యక్తి, తనను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆతృతతో వచ్చిన వ్యక్తి ఉందని అతనికి తెలియదులా ఉంది. అవును, ఎలా తెలుస్తుంది? తను మనసు మార్చుకున్నాడయ్యే. ఇంకా వెళదాం అంటూ సుందరమ్మ సరస్వతి లేచారు. మనసులో ఏదో మెదిలి సరస్వతి ముందు కదిలింది. ముందు సరస్వతి, ఆ వెనుక సుందరమ్మ వెళ్ళారు. విజయ కూడా మెల్లగా వాళ్ళ వెనకాలే నెమ్మదిగా కదిలింది. గుమ్మం వరకు వెళ్ళిన విజయ క్షణంసేపు ఆగింది. వెనక్కి తిరిగి ఒక్కసారి అతన్ని చూడాలనే కోరిక బలంగా ఉన్నా మళ్ళీ అంతలోనే అతను నిర్లక్ష్యంగానో తిరస్కారంగానో చూస్తేనో వెనక్కి తిరిగి అతన్ని చూడాలనే కోరికను బలవంతంగా అణుచుకుని వడివడిగా ముందుకు అడుగులు వేసింది.
వాళ్ళకన్నా నిదానంగా కదిలిన విజయ తన దగ్గరికి రాకపోయినా కనీసం ఒక్కసారి వెనక్కి తిరిగి ఒక చల్లని చూపు చూడకపోతుందా అని ఆతృతగా ఎదురుచూసిన రవి ఆశ నిరాశే అయ్యింది. బాధగా విరక్తిగా కళ్ళు మూసుకున్నాడు. అలా ఎంతసేపు పడుకున్నాడో. రవిబాబు ఆర్తిగా మాణిక్యమ్మ గారి గొంతు విని ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. మాణిక్యమ్మ గారు, హరీంద్ర, రాణి వచ్చారు. ఎందుకో అతనికి ఆ టైంలో ఎవరూ రావటం ఇష్టం లేదు. ఒంటరిగా ఉండాలని ఉంది. హరీంద్రని రాణిని పక్కపక్కన చూసేసరికి రవికి హరీంద్ర పెళ్లి కూతురు ఎవరో అర్థమైపోయింది. నవ్వుతూ కంగ్రాచులేషన్స్ అన్నాడు. Thank you అన్నాడు హరీంద్ర నవ్వుతూ. రాణికి రవీంద్రతో ఎన్నో మాట్లాడాలని ఉన్నా అతన్ని ఆ పరిస్థితిలో చూసి ఏమీ మాట్లాడలేకపోయింది. అతని కేసి అభిమానంగా చూస్తూ మౌనంగా నిలబడిపోయింది. బాబు ఎలా ఉంది నాయనా? రవి మంచం మీద కూర్చుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఎందుకమ్మా అంత కంగారు పడతారు? మాణిక్యమ్మ గారి చేతి మీద చేయి వేస్తూ మృదువుగా అన్నాడు రవి. ఆ ఒక్క మాటకే అమ్మా అని అతను సంబోధించినందుకే ఆవిడ ఉక్కిరిబిక్కిరి అయింది. ఆవిడలా ఎందుకయిందో రవీంద్రకి హరీంద్రకి కూడా అర్థం కాలేదు. ఆవిడ ప్రేమని హరీంద్ర ఒక విధంగా తీసుకుంటాడు. రవి తన ప్రాణ స్నేహితుడు. వాళ్ళ ఇంట్లో తనని కంటికి రెప్పలా కాపాడారు. రవి తన ఈడు వాడే. అందుకే అమ్మకి రవి అంటే అంత అభిమానం అనుకుంటాడు. తనంటే మాణిక్యమ్మ గారికి ఎందుకంత అభిమానమో రవికి ఎంత ఆలోచించినా అర్థం కాదు. ఇప్పుడు అలాగే ఉంది అతని పరిస్థితి. హరీంద్ర కన్నా మాణిక్యమ్మ గారే ఎక్కువగా మాట్లాడింది. అలా కొంతసేపు రవితో అంత దగ్గరగా కూర్చొని మాట్లాడాక ఆవిడ మనసులో దిగులు సగం తగ్గిపోయినట్టయింది. వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది. ఇక లే అమ్మా, ఎంతసేపు కూర్చున్నా నీకు లేవాలని ఉండదు అంటూ నవ్వాడు హరీంద్ర. వస్తాను రవిబాబు, మళ్ళీ రేపు వస్తాను అంటూ అతని జుట్టు ప్రేమగా నిమిరింది. రవి, అమ్మని బస్సెక్కించి వస్తాను అన్నాడు హరీంద్ర లేస్తూ. ఒక్కావిడిని పంపుతావా? వద్దు హరి, కూడా తీసుకెళ్ళు అన్నాడు రవి. మాణిక్యమ్మ గారు వాత్సల్యంగా చూసింది రవి వైపు. హరీంద్ర మాణిక్యమ్మ గారు వరండా మెట్లు దిగుతుంటే అప్పుడే కారులోంచి రావుగారు, శ్రీహరి, దుర్గారాణి, ఉమాదేవి, మురళి, జగన్నాథం గారు ఒక్కొక్కరే దిగుతున్నారు. కారులోంచి ఆఖర్న దిగిన జగన్నాథం గారిని చూసిన మాణిక్యమ్మ గారు ఊపిరి పీల్చటం మర్చిపోయింది. తల్లిని హరీంద్ర గమనించలేదు. మాట్లాడుకుంటూ గబగబా వస్తున్న వాళ్ళు ఆఖరి మెట్టు మీద చలనం లేని దానిలా నిలబడ్డ మాణిక్యమ్మ గారిని చూసి ఎవరికి వారే ఆశ్చర్యంగా ముని ఆగిపోయారు. మాణిక్యమ్మ గారి కళ్ళకి ఎవరూ కనిపించటం లేదు. ఆవిడికి తీక్షణమైన చూపులు జగన్నాథం గారి మీదే నిలిచి ఉన్నాయి. అందరి చూపులు ఆయన మీదికి మళ్ళాయి. మొదట జగన్నాథం గారు మాణిక్యమ్మ గారిని గుర్తించలేదు. గుర్తించిన మరుక్షణం కంగారు పుట్టింది. ఎవరి దృష్టిలోనూ పడకుండా మాణిక్యమ్మ గారి నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆయన తొందర తొందరగా ఆలోచిస్తున్నారు.
తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.